నాగర్కర్నూలు జిల్లా కొల్లాపూర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేశారని వెంటనే క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలని నిరసనతో వ్యక్తం చేశారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం చర్చ సందర్భంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై వ్యాఖ్యలు చేసినందుకు బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. రాజ్యాంగంతోనే గెలిచి పార్లమెంటులోకి వెళ్లడం జరిగిందని వాటిని మర్చిపోయి బీజేపీ ప్రభుత్వం అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని అమిత్ షా రాజీనామా చేయాలని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి convener Bijja Devadas, co convener Bijja Venu, Bandi Srinu వ్యక్తం చేశారు.
సమావేశానికి వచ్చిన మన మాల సోదరులు, అన్నలకు, తమ్ముళ్లకు అందరికీ జేపీ వందనాలు. ముఖ్యంగా పార్లమెంట్లో కుల దుహంకారి అమిత్ షా గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించే రీతిలో మాట్లాడారు. ఫ్యాషన్ అంబేద్కర్ అంటే ఒక ఫ్యాషన్ కాదు, నేడు అణగారిన వర్గాల ప్రజల పీడిత దళిత ప్రజలకు అందరికీ ఒక భరోసా అనే విషయాన్ని అమిత్ షా గుర్తుంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. అమిత్ షా భవిష్యత్తులో తరతరాలుగా మీ దళితులందరూ ఏకమై నీ అంతు చూసి గోరి బొందబెట్టి గోరి కడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ముఖ్యంగా మనవాద కాలు మొక్కుతున్న మందకృష్ణ మాదిగ ముఖ్యంగా ఒక సూచన చేస్తున్నాం. ఈ దళితుల వైపు లేకపోతే నీవు అణగారి వర్గాలు కాకుండా మతోన్మాదం వైపు నిలబడుతున్నావు అనేది ఈ సందర్భంగా నీవు ప్రజల దళిత జాతి ముఖ్య ముఖ్యంగా అందరికీ చెప్పవలసిన బాధ్యత నీ పైన ఉంది. అలా కాకుండా ఈరోజు మతోన్మాద నరేంద్ర మోడీ కాళ్ళు మొక్కుతూ నీ ఆర్థిక లావాదేవీలని పబ్బం కోసం ఈరోజు దళితులైన మాల మాదిగల మధ్య కుల వివక్ష దానికోసం మీరు పాటుపడుతున్నారు. నీ కులబుద్ధి దాన్ని నీ కుల దుహంకారాన్ని మీ వెంటనే దళిత జాతి మొత్తం యావత్తు భారతదేశం ఖండిస్తున్నాం. జై భీమ్.
ఈనాటి సమావేశానికి వచ్చినటువంటి మాల సోదరులందరికీ జేబీములు జేబీములు. అదేవిధంగా అమిత్ షా ఖబర్దార్ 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 అమిత్ షా, ఈరోజు నువ్వు పార్లమెంటు ఎన్నికైనావంటే అది ఎవరు పొందానంటే అంబేద్కర్ రాజ్యాంగం రాసినటువంటి రిజర్వేషన్ ప్రకారం ఈరోజు నువ్వు ఎంపీ అయినావు తప్ప వేరే కాదు. అది గుర్తుంచుకో, అది గుర్తుంచుకొని మాట్లాడు. ఎవరిని మాట్లాడుతున్నాడంటే అణగారు కులాలైనటువంటి అందరికి ఆశాజ్యోతి అయినటువంటి అంబేద్కర్ నువ్వు కించపరుస్తున్నావంటే నీ అహంకారం ఎంతో, నీ కుల అహంకారం ఎంతో, బ్రాహ్మణ కులం ఎంత ఎంత ఉందో ఇప్పుడు తెలిసిపోతుంది. అదేవిధంగా ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి అణగారి కులాలైనటువంటి మాల, మాదిగ, ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని కులాలను సమపాలనతో అందరినీ సమదృష్టితో రాజ్యాంగం రాసి ఈరోజు ఈ ప్రపంచ దేశాలే కాకుండా భారతదేశంలో అన్ని కులాలు, అన్ని మతాల వాళ్ళు, అదేవిధంగా భారతదేశంలో ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అంబేద్కర్ను ఎంతో కొనియాడుతున్నాయి. అది బుద్ధి లేదా అమిత్ నీకు? ఒక భారతదేశంలో అనుకుంటున్నా, ప్రపంచ దేశంలో అంబేద్కర్ గురించి గొప్పగా చెప్పుకుంటుంటే నీవు ఈరోజు ఇంత ఇంత నీచబుద్ధితో మాట్లాడుతున్నావు అంటే నీవు బ్రాహ్మ బ్రాహ్మణ కులంలో పుట్టి మా అణగారి కులాలను కించపరుస్తున్నావు అంటే ఇది సహించం, సహించం, ఎట్టి పరిస్థితుల్లో సహించం. ఇది నేను బొంద పెడతావు, ఈ విధంగా మాట్లాడితే నేను బొంద పెడతావు అని హెచ్చరిక చేస్తున్నావు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
నువ్వు అంబేద్కర్ను విమర్శిస్తుంటే మనువాది చేతుల్లో ఉండి నీవు కీలుబొమ్మయ్యి ఈరోజు మందకృష్ణను ఈ భారతదేశంలో ఉన్నటువంటి భారతదేశానికే హోంశాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి అమిత్ షా అంబేద్కర్ను కించపరుస్తూ మాట్లాడుతుంటే నువ్వు ఎక్కడున్నావు మాదిగకృష్ణ? బుద్ధి తెచ్చుకో మాదిగకృష్ణ, నువ్వు నీవు బుద్ధి తెచ్చుకో. నీవు నిజ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాల ఫలాలను అనుభవిస్తూ ఈరోజు అమిత్ షా కించపరుస్తుంటే నీ వాడ ఉన్నావు, ఎక్కడ ఉన్నావు, ఏడవనుకున్నావు? మనువాద చేతుల్లో, బీజేపీ చేతుల్లో కీలుబొమ్మయ్యి కనీసం ఇంతనైనా మాట్లాడుతున్నావా? మాట్లాడతలేవు, సిగ్గు సేటు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నీవు అంబేద్కర్ను అమలు పరిచినందుకు ఎమ్మడే కౌంటర్ చేయాలి. కౌంటర్ చేయకపోతే నిన్ను కూడా దిష్టి బొమ్మలు తగలు తగలు పెట్టాల్సిన సమయం వస్తుంది. ఇది గుర్తుంచుకో మందకృష్ణ మాదిగ అని హెచ్చరిక చేస్తున్నా.
అంబేద్కర్ ఈ అణగారిన వర్గాల జాతికి దేవుడు లాగానే గాని మాకు మీరు దేవుని ఏ విధంగా అయితే కొలుస్తున్నారో ఆ దేవుని గుడి మెట్లు ఎక్కడానికి అవకాశం కల్పించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అణగారిన వర్గాలకు అందరికీ దేవునితో సమానం. కావున అలాంటి మా దేవుని సాక్షాత్తు భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి పార్లమెంటులో అడిగినటువంటి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఈనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అంబేద్కర్ అంబేద్కర్ అంటే ఏమొస్తుంది, దేవుని నామస్మరణ చేస్తే స్వర్గం లభిస్తుందని అవమానకర రీతిలో మాట్లాడిన మాటలకు నిరసనగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పాలాభిషేక కార్యక్రమంతో పాటు పూలమాల కార్యక్రమాన్ని చేయవలసిందిగా కొల్లాపూర్ నియోజకవర్గ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి కన్వీనర్ అయినటువంటి గౌరవ బిజ్జా దేవదాస్ గారిని పాలాభిషేక కార్యక్రమం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.